జిల్లా హెడ్ క్వార్టర్స్ లో అన్నం ఇస్తున్నాంలే, అందుకని బయటికి వెళ్దాం.
నర్సరావుపేట 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఏపీపీఎస్సి అవకతవకల మీద తెలుగు యువత మరియు టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఎవరైతే గౌతమ్ సవాంగ్ గారు ఉన్నారో, అలాగే ఆంజనేయులు గారి మీద, అలాగే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు నర్సరావుపేట పట్టణ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు ఇవ్వడం జరిగింది. దీన్ని తక్షణమే వారి మీద చర్యలు తీసుకోవాలని కూడా తెలుగు యువత మరియు టిఎన్ఎస్ఎఫ్ పల్నాడు జిల్లా తరఫున డిమాండ్ చేయడం జరిగింది.
వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ పిలుపులో భాగంగా గ్రూప్ 1 2018లో గ్రూప్ 1 నోటిఫికేషన్ తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం గవర్నమెంట్. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన నోటిఫికేషన్ ని 2019లో ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగితే దాంట్లో నుంచి కొంతమంది 2000 వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రూప్ 1 నోటిఫికేషన్ ఫైనల్ కి ఇచ్చి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసింది. దాంట్లో మూల్యాంకనంలో భారీగా అవకతవకలు చోటు చేసుకున్నాయి. పెద్ద స్కామ్ జరిగింది. 169 పోస్టులతో తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు డిఎస్పీ, అదే మరిగా డిప్యూటీ కలెక్టర్ పోస్టులతో నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దాంట్లో మెయిన్స్ ఎగ్జామ్కి వచ్చి మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయి. ఈ యొక్క అవకతవకల్ని హైకోర్టు కూడా రద్దు చేసింది. అవకతవకలు అని చెప్పి తేల్చి కూడా ఈ రోజు గ్రూప్ 1 నోటిఫికేషన్ ని పూర్తిగా రద్దు చేసింది. ఈ యొక్క హైకోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ రోజు ఎవరైతే దీనికి బాధ్యులైన వారు ఉన్నారో ఏపీపీఎస్సీ చైర్మన్ గౌతమ్ సవాంగం గారు గాని, అదే మరిగా కార్యదర్శి పిఎస్ఆర్ ఆంజనేయులు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అదే మరి సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ బాధ్యుని వీరిపై చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగు యువత డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా 250 కోట్ల రూపాయల స్కామ్, ఈ స్కామ్ లో డిఎస్పీ పోస్టుకి 1.5 కోట్లు, అదేవిధంగా డిప్యూటీ కలెక్టర్ పోస్టుకి 2.5 కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఈ రోజు 326 పోస్టులకి ఈరోజు వాళ్ళని ఎంపిక చేశారు. మూల్యాంకనంలో కరోనా సాకుతో డిజిటల్ మూల్యాంకనం చేశారు. నోటిఫికేషన్ లో కూడా సాధారణ సాంప్రదాయ మూల్యాంకనం చేస్తామని చెప్పారు. అంటే చేతి ద్వారా మాన్యువల్ గా చేస్తామని చెప్పి చేశారు. మళ్లీ అభ్యర్థులు కోర్టుకు వెళ్తే హైకోర్టు దాన్ని చీవాట్లు పెట్టి రద్దు చేసి మాన్యువల్ మూల్యాంకనం చేయమని చెప్పి హైకోర్టు కూడా తీర్పిచ్చింది. అదే మరిగా మూల్యాంకనం కూడా 2 సార్లు చేశారు. మొదటిసారి చేసినప్పుడు 362 మంది సెలెక్ట్ చేశారు. ఆ తర్వాత దీంట్లో అవకతవకలు జరిగాయని చెప్తే రిసార్ట్ లో కూర్చొని, హాయ్లాండ్ రిసార్ట్ లో కూర్చొని ఈ రోజు మూల్యాంకనం చేసే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు దాంట్లో కూడా 62% మొదటిసారి చేసిన దానికంటే 202 మంది డిస్క్వాలిఫై అయ్యారు. దాంట్లో ఏం జరిగింది? మీ అనుయాయులకు ఇచ్చుకున్నారు, మీ వాళ్ళందరికి ఇచ్చుకొని డబ్బులు అమ్ముకున్నారు. ఈ రోజు గ్రూప్ 1 పోస్టులు మార్కెట్లో, కూరగాయల మార్కెట్లో అమ్మినట్టు అమ్మి ఏపీపీఎస్సీని గంగపాలు చేశారు, పరువుని ఏపీపీఎస్సీని నాశనం చేశారు. ఈ రోజు ఎవరైతే ప్రతిభావంతులైన అభ్యర్థులు ఉన్నారో వారి జీవితాలతో చెలగాటం ఆడుతా ఉంది ఈ ప్రభుత్వం. దీనికి సంబంధించిన ఏపీపీఎస్సీ చైర్మన్, కార్యదర్శి, ముఖ్యమంత్రి సలహాదారు సజ్జలపై చర్య తీసుకోవాలని చెప్పి తెలుగు యువత డిమాండ్ చేస్తా ఉంది.